ప్రపంచ శాంతి కోసం TIRUPATHIలో జరగబో dhyana mahayagnam ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ సంవత్సరం సెప్టెంబర్ 16 నుండి 22 వరకు TIRUPATHIలో PSSM and PMC ఆధ్వర్యంలో మనం dhyana mahayagnam జరుపుకోబోతున్నాం. దానికి సంబంధించిన విశేషాలు మనకు అందించడానికి మనతో పాటు ఉన్నారు ఇద్దరు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మరియు PMCకి ఎంతో అద్భుతమైన సేవలు అందిస్తున్న మేకా వెంకటేశ్వరరావు గారు. వారు PMC ట్రస్ట్కి ట్రస్టీగా ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్. నమస్తే.
మరొక సీనియర్ పిరమిడ్ మాస్టర్, ప్రస్తుతం సీనియర్ పిరమిడ్ మాస్టర్గా ఉన్నారు. రాబోయే రోజుల్లో PMCకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా రాబోతున్న హరిబాబు గారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీ ఇద్దరికి ఈనాటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం.
Thank you sir.
Thank you sir. Thank you.
So Venkateswararao గారు, ఈ TIRUPATHIలో జరగబో dhyana mahayagnam యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్య ఉద్దేశం ముందుగా మా గురువు గారు పత్రిజీ గారిని నమస్కరించుటూ, అలాగే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఒకసారి తలుచుకుంటూ, ఇప్పుడు ఒక కుటుంబంలో పెద్ద బాగుంటే ఆ కుటుంబం అంతా బాగుంటుంది, అలాగే ఆ ఊరంతా బాగుంటుంది, తర్వాత అలాగే ఆ మండలం, అలా ప్రపంచం అంతా బాగుంటుంది. ముందు ఎవరన్నా బాగుండాలి అంటే ముందు మనశ్శాంతిగా ఉండాలి. ఆ మనశ్శాంతి ఎక్కడి నుంచి మొదలవుద్ది అంటే, ప్రపంచ శాంతి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? ప్రతి ఆధ్యాత్మిక సంస్థ ప్రపంచ శాంతే కోరుకుంటుంది, కానీ ఫస్ట్ కావాల్సింది తనలో అది ధ్యానం ద్వారా వస్తుందని పత్రిగారి ద్వారా మాకు ఆ జ్ఞానం చేయటం వల్ల మేము తెలుసుకున్నాం. సో అది అందరికీ 10 మందికి అందించాలి. ఆ 10 మందికి అందిస్తే అప్పుడు 10 మంది ఆ ధ్యానం చేస్తే అది ప్రపంచం అంతా ఈ ధ్యానం చేస్తే అది PMC ద్వారా అవుద్దని మేము అనుకుంటున్నాం. అందుకని ప్రపంచం అంతా ఈ PMC ద్వారా ధ్యానం గురించి తెలుసుకుని ధ్యానం ఎలా చేయాలని నేర్చుకుని ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేస్తారు, ప్రపంచం అంతా తెలుస్తుంది. అలాగే TIRUPATHIకి ఎప్పుడు వేలాది మంది, లక్షలాది మంది అక్కడికి రోజు వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఈ ధ్యాన యజ్ఞం గురించి తెలియజేస్తే ఈ ఒకటి మా పిరమిడ్ మాస్టర్లు ఎలాగా చేస్తారు, కానీ కొత్త వాళ్ళు కూడా ఇక్కడ ఏదో ధ్యానం అంటే అని తెలుసుకుని వచ్చి అక్కడ ధ్యానం చేస్తారు. అలాగే ఇంతకుముందు యజ్ఞాలన్నీ ఒక్కొక్క చోట చేసేవాళ్ళం. 2003లో నేను TIRUPATHIలో యజ్ఞాన్ని వెళ్ళాను. నా ఫస్ట్ యజ్ఞం అదే. నేను అప్పుడే ఒక 6 నెలల ముందు నేను ధ్యానంలోకి వచ్చాను. సో TIRUPATHI యజ్ఞం వచ్చాను. ఆ TIRUPATHI యజ్ఞంలో నేను 24 గంటల సేపు నేను కూర్చున్నాను. నేను ఎలా కూర్చున్నానంటే, నేను ఎక్కడైతే ధ్యానం చేస్తూ ఒక పిరమిడ్లో ధ్యానం చేశానో ఆయన పేరు ఒట్టుగూడు సుబ్బారావు గారు. ఆ పిరమిడ్ పేరు చంద్ర పిరమిడ్ ధ్యాన గారు, ఆదిలక్ష్మి గారు ఆవిడ పేరు, మా అక్క అవుద్ది. సో ఆయన 7 రోజుల పాటు ధ్యానంలో కూర్చున్నారు
సుబ్బారావు గారు.
సుబ్బారావు గారు, ఒట్టుకూటి సుబ్బారావు గారు. నేను ఆయన పిరమిడ్లోనే ధ్యానం చేశాను. సో ఆయనకి సపోర్ట్గా నేను వెళ్ళి 24 గంటలు ధ్యానం చేశాను. అందరూ వచ్చి సపోర్ట్ చేశారు. సో ఫస్ట్ రోజు కూర్చున్నాడు ఆయన, ఆఖరి రోజు పత్రిగారు లేచిన తర్వాత లేచాడు. సో పిరమిడ్ సొసైటీలో చూసినా ఎక్కడ చూసినా మాకు 2003లో ఎక్కువ మంది మాస్టర్స్ రావటం, ఆ TIRUPATHI YAGNAM ద్వారా ప్రపంచవ్యాప్తంగా ధ్యాన ప్రచారం జరగటం అక్కడి నుంచి ఎక్కువగా జరిగింది. సో అందుకని నాకు TIRUPATHI YAGNAM నాకు ఫస్ట్ యజ్ఞం అవటం వల్ల ఆ అనుభూతులు, ఆ వారం రోజులు ఎంతోమంది మాస్టర్స్ని నేను చూడటం, అక్కడ వాళ్ళందరూ అనుభవాలు వినటం, అవన్నీ నాకు కొత్త అక్కడ. అందుకని ఇప్పటికీ నాకు ఆ లోపల అది ఉంది. అందుకని TIRUPATHI యజ్ఞంలో మళ్ళీ అక్కడే జరుగుతుంది యజ్ఞం. సో ఇది వారం రోజుల పాటు, అప్పుడు వారం రోజుల పాటు జరిగింది. సో అప్పుడు నేను మా జిల్లా నుంచి వచ్చిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ వచ్చే వాళ్ళందరికీ ఎక్కడ అకామిడేషన్ ఎక్కడ ఏంటని చేశాను. సో ఆ అనుభూతి నాకు ఉంది. అందుకని అక్కడ యజ్ఞం జరుగుతుంది. సో ఇది మళ్ళీ లక్షలాది మందికి, అప్పుడు వేల మందికి అందింది ఈ జ్ఞానం, ఇప్పుడు లక్షలాది మందికి, కోట్లాది మందికి PMC ద్వారా అందుద్దని నేను బాగా విశ్వసిస్తున్నాను. సో ఇది ప్రపంచ శాంతి కావాలంటే అందరూ ధ్యానం చేయాలి. సో అది అందరూ ధ్యానం చేయాలి.
వండర్ఫుల్ వెంకటేశ్వరరావు గారు.
అందుకని ఇది ఉపయోగపడుతుంది. అందుకని ఈ ధ్యానం చేయాలి కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను అకామిడేషన్ చూపించాలి. సో అది ఆ బాధ్యత నేను తీసుకున్నాను. అది ఫ్రీ అకామిడేషన్ కానీ ఫ్రీ ఎట్లా ఎవరికి ఏది కావాలో. సో అది చిత్తూరు జిల్లాలో ఉమ్మడి మాస్టర్స్ అందరి సహకారంతో నేను చేయాలి. అప్పుడు నేను ఒక్కడనే, కానీ ఇప్పుడు నాకు వేలాది మంది పిరమిడ్ మాస్టర్ల సహకారం ఉంది. అలాగే చిత్తూరు జిల్లాలో ఉన్న PMC ట్రస్టీలు ఉన్నారు, PMC సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అలాగే సేవాదళ్ళు, నేను సేవాదళుగాను ఉన్నాను, సేవాదళుగా ప్రెసిడెంట్గాను ఉన్నాను. కనుక నాకు ఇటు సేవాదళ సభ్యులు, ఇటు పిరమిడ్ PMC ద్వారా ఉన్న జిల్లా కన్వీనర్లు, సేవాదళ కన్వీనర్ల ద్వారా, మండల కన్వీనర్ల ద్వారా, వీళ్ళందరి ద్వారా నాకు ఇచ్చిన బాధ్యత నేను 100% చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మా ఎప్పుడూ పత్రిగారికి వంట చేసే ఒక ఆవిడ లక్ష్మి గారు అని ఉంది. ఆవిడ నాకు 2 నెలల నుంచి ఈ విషయం చెప్తుంది అందరికీ. కానీ నేను ఏంటో అనుకున్నాను, కానీ అది ఈ యజ్ఞం డిక్లేర్ అయిన తర్వాత నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా సార్ ఈ యజ్ఞం అది ఆల్రెడీ డిజైన్ అయి ఉంది. ఆవిడ చెప్తానే ఉంది, ఆవిడ చెప్తుంది అందరికీ, కానీ అది ఎక్కడ యజ్ఞం అని చెప్పట్లా.
ఆవిడ ద్వారా చెప్పబడిందా?
యజ్ఞం జరుగుతుంది, తొందరలో వేలాది మంది వస్తున్నారనే మాట ఆవిడ చెప్తుంది. సో ఎప్పుడైతే TIRUPATHI యజ్ఞం డిక్లేర్ అయిందో, సార్ నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా ఇదే విషయం అని ఆవిడ చెప్పింది. అది ఆల్రెడీ డిజైన్ అయి ఉంది.
వండర్ఫుల్ అసలు.
అది అది PMC ద్వారా జరగటం ఒక వంతు.
Yes,
నెక్స్ట్ మీ PMCని ద్వారా మేము గ్రామ గ్రామాల్లోనూ PMC ఉందని తెలియజేయటానికి, రమ్మని చెప్పడానికి మాకు ఇది ఒక ఆయుధం.
wonderful sir,
next PMCకి హనుమంతరాజు గారు ఒక పెద్దగాను, అలాగే దీనికి ఈ యజ్ఞానికి జక్కా రాఘవరావు గారు, సంగీత బాబు వాళ్ళు ఉండటం అక్కడ, అది వాళ్ళిద్దరూ అక్కడ జరగాల్సిన కార్యక్రమాన్ని చేస్తున్నారు. వీళ్ళందరూ ఈ యజ్ఞం అయితే మటుకు మాత్రం ఇది ఒక్కరితో అయ్యేది కాదు, ఇది సంఘటితంగా జరిగే కార్యక్రమం. అది మహాతి ఆడిటోరియంలో జరగటం, తిరుపతిలో జరగటం, మా వెంకటేశ్వర స్వామి దగ్గర జరగటం ఇంతకన్నా గొప్ప విషయం ఉంది సార్. అందుకని దాంట్లో పాల్గొన్నందుకు, మాకు ఈ అవకాశం వచ్చినందుకు నేను విపరీతమైన ఆనందంతోనూ, విపరీతమైన హుషారుతోనూ, విపరీతమైన సంతో అక్కడ వచ్చే వాళ్ళకి సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు PMC తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
wonderful wonderful Venkateswararao గారు. 2003లో ధ్యానం అక్కడే ప్రారంభించుకొని మీరు ఒక కొత్త ధ్యానిగా ఈరోజు 2025 అంటే 22 సంవత్సరాల తర్వాత మీరే కీలక పాత్ర పోషించి దాన్ని నిర్వహిస్తున్నారు. గ్రేట్ సార్. ఇది పిరమిడ్ మాస్టర్ అంటే that is pyramid master.
అందుకని ఆ అనుభూతులు, అనుభవాలు నాకు ఇప్పటికీ అవి ఉన్నాయి sir.
Yes sir, మీరు మాట్లాడుతుంటే ఆ ఎనర్జీ తెలుస్తుంది.
Tirupati యజ్ఞం
Wonderful sir, thank you. So Haribabu గారు చెప్పండి, ఏంటి అది TIRUPATHI dhyana mahayagnam ప్రత్యేకత ఏంటి, అసలు ఎందుకు?
ముందుగా మనందరి పరమగురు బ్రహ్మర్షి పత్రి గారికి, స్వర్ణమాల అమ్మగారికి అనంతకోటి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాం. పత్రి గారు ఈ భూమి మీద శాంతి, అందరూ కూడా ప్రపంచ శాంతి కావాలి అని కోరుకుంటున్నారు. ఆ శాంతి అనేది ఎలా వస్తుంది? అది మాటల ద్వారా వచ్చేది కాదు. సో ఆ శాంతి అనేది రావాలి అంటే ఈ భూమి మీద సో మనిషికి జ్ఞానం కావాలి. ఎప్పుడైతే ఈ జ్ఞానం కలుగుతుందో ఆటోమేటిక్గా అందరికీ కూడా సత్యం ఏంటి, అసత్యం ఏంటి, ధర్మం ఏంటి, అధర్మం ఏంటి, న్యాయం ఏంటి, అన్యాయం ఏంటి అనేది ఎప్పుడైతే మనిషికి ఆ జ్ఞానం కలుగుతుందో ఇక భూమి మీద ఇక ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి యుద్ధాలు, ఇలాంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా ఉండవు. కాబట్టి ఆ యొక్క జ్ఞానం ఎలా వస్తుంది అని అంటే ధ్యానం వల్లే జ్ఞానం వస్తుంది. ఈ జ్ఞానాన్ని అందివ్వటానికే పత్రి గారు భూమి మీద ఒక అవతార పురుషులుగా వచ్చి సో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక గురువులందరూ కూడా ఏదైతే సాధన చేసి, అభ్యాసం చేసి, యోగ సాధన చేసి పొందారో దాన్ని అతి సింపుల్గా మనకి ఆనాపానసతి అనేటువంటి విధానం ద్వారా మనకి అందించి ధ్యానం వల్లే జ్ఞానము, జ్ఞానం వల్లే ముక్తి. ఎప్పుడైతే ఈ జ్ఞానం పొందుతామో మనము ఆనంద స్థితికి చేరుకుంటామో. ఆనందం అనేది అది మాటలతో వచ్చేది కాదు. సో కాబట్టి ఈ భూమి మీద ఈ జ్ఞానాన్ని పంచాలి అనే ఉద్దేశంతో ఆయన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అనేటువంటి వ్యవస్థని స్థాపించి ఈరోజు సుమారు 140 దేశాల్లో ఈ PSSM moment ఎన్నో కార్యక్రమాలు, కొన్ని వేలాది లక్షలాది పిరమిడ్లు, కేర్ సెంటర్లు ఏర్పాటు చేస్తూ ఈ భూమి మీద ఆయన ఏదైతే కోరుకున్నారో ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, సాకార జగత్తు కావాలని ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా శాకాహారి కావాలి, ధ్యాని కావాలి, అప్పుడే జ్ఞానం పొందాలి. సో దాని ద్వారా భూమి మీద శాంతి వస్తుంది అన్న ఉద్దేశం మీద 1999 నుండి ధ్యాన మహాయజ్ఞాలు ఒక 10 సంవత్సరాల పాటు నిర్వహిస్తూ, తర్వాత 2010 నుంచి ధ్యాన మహా చక్రాలు నిర్వహిస్తూ ఒక 10 సంవత్సరాలు, అలాగా 2020 నుంచి ధ్యాన మహిళా చక్రాలు, అలాగా ధ్యాన మహా యాగాలు ఇప్పటి వరకు నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే ధ్యానం వల్లే ఈ భూమి మీద అనంతమైన ఆ శక్తిని మనము తీసుకొచ్చి ఆ శక్తి ద్వారానే ఆ శక్తి తరంగాల్ని మనము ఈ భూమి మీద ఉన్నటువంటి అందరికీ పంచడం ద్వారా ఈ భూమి మీద శాంతి జరుగుతుంది అనేది పత్రిక రహస్యం. ఆ ఉద్దేశంతోనే ఇప్పటి వరకు ఆయన ఎన్నో పుణ్యక్షేత్రాల్లో, శక్తి క్షేత్రాల్లో ఈ ధ్యాన మహాచక్రాలు, యాగాలు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడైతే యోగులు సాధన చేసినటువంటి ప్రదేశంలో అక్కడ మనమందరం కూడా సామూహిక సాధన చేయటం వల్ల అక్కడ ఉన్నటువంటి ఎనర్జీకి మనం బాగా లింక్ అవుతాము. సో మనం త్వరగా ధ్యాన స్థితికి వెళ్ళి ఆ శక్తి తరంగాల్ని మనం ఈ భూమి మీద ఏదైతే శాంతి కావాలని కోరుకుంటున్నామో అది చాలా ఈజీగా జరుగుతుందన్న ఉద్దేశం మీద ఈసారి మనము ఈ PMC నిర్వహణలో ఆధ్వర్యంలో TIRUPATHIలో మొట్టమొదటి 7 రోజుల dhyana mahayagnam అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం ఆయన ఈరోజు ఈ భూమి మీద. సో మరి అక్కడ ఆయన ఎంతో తీవ్రమైనటువంటి సాధన చేసిన మహాయోగి పుంగవుడు ఆయన. అక్కడ శక్తి పుంకాను పుంకాలుగా ఉంటుంది ఆ ప్రదేశంలో. మనము TIRUPATHI వెళ్తాం, ఎందుకు వెళ్తాము అని అంటే మన రకరకాల కోరికల్ని మనం తీర్చుకోవడానికి వెళ్తాం. మన ఇంట్లోనే ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో పెట్టుకొని హ్యాపీగా ఆయన కోరికలను కోరుకోవచ్చు కదా. మరి అక్కడికే ఎందుకు వెళ్తున్నాము అంటే అక్కడ అనంతమైన ఆయన సాధన చేసినటువంటి ఆ శక్తి తరంగాలు ఉన్నాయి కాబట్టి మనం అక్కడికి వెళ్ళి ఆ యొక్క మన యొక్క కోరికల్ని ఏదైతే కోరుకోవడం ద్వారా త్వరగా జరుగుతాయన్న ఉద్దేశం మీద ఈ రోజు అన్నట్టు రోజుకు 1 లక్ష చిల్లర మంది అక్కడికి వస్తున్నారంటే కారణము అది. సో కాబట్టి అలాంటి శక్తి ఉన్నటువంటి ప్రదేశంలో మనం సాధన చేయటం వల్ల మనం ఎంతో కాలం నుంచి సాధన చేస్తున్నా కానీ మనకి పరిష్కారం కానటువంటి శారీరక, మానసిక, ఆర్థిక, కుటుంబ, ఆధ్యాత్మిక పురోగతులు ఎక్కడైతే ఆగిపోయినాయో అవన్నీ కూడా ఉన్నతంగా ఉంటుంది అన్న ఉద్దేశం మీద అలాంటి ప్రదేశంలో ఈరోజు ఈ dhyana mahayagnam అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అక్కడ మనం దాంట్లో ఆ యాగంలో ఈ వారం రోజులు పాల్గొనటం వల్ల చక్కని ధ్యాన స్థితికి వెళ్ళి పరిష్కారం కానటువంటి సమస్యలన్నీ కూడా త్వరగా పరిష్కారం అవుతాయన్న ఉద్దేశం మీద ఈరోజు అక్కడ TIRUPATHIలో 7 రోజుల ఈ dhyana mahayagnam అనేది నిర్వహించాలనేది నిర్ణయించడం జరిగింది.
వండర్ఫుల్. అసలు అంటే వ్యక్తి యొక్క అభివృద్ధితో పాటు తద్వారా ప్రపంచానికి శాంతి, వ్యక్తి శాంతే ప్రపంచ శాంతి.
ఓకే.
అందరూ ప్రపంచ శాంతి ఎలా వస్తుంది? వ్యక్తిగా మనందరం శాంతిని ప్రసారం చేస్తే మన ద్వారా అది వస్తుంది అనేది పత్రిజీ ద్వారా తెలుసుకున్నది. మళ్ళీ దానికి ఒక కొత్త రూపుతో వెళ్తున్నాము అనేది అర్థమవుతుంది. సో TIRUPATHI యొక్క ప్రత్యేకత ఏంటండి? కొన్ని చెప్పారు, మరిన్ని ప్రత్యేకతలు TIRUPATHIలోనే ఎందుకు ఎన్నో క్షేత్రాలు కూడా ఉన్నాయి కదా, మరిన్ని ప్రత్యేకతలు చెప్పండి.
TIRUPATHI వెంకటేశ్వర స్వామి గురించి అంటే అక్కడ ఇంకెన్నో ఎంతోమంది యోగులు సాధన చేసినటువంటి ప్రదేశం అది TIRUPATHI.
ఎస్,
అన్నమయ్య గారు, అలాగా సరౌండ్ యోగి వేమన గారు, ఇలాంటి ఎంతోమంది యోగి పుంగవులు ఉన్నటువంటి ప్రదేశం అది. సో అందువల్ల అక్కడ ఎక్కువ శక్తిపాతం అనేది అక్కడ ఉన్నది.
ఎంతోమంది అక్కడ సాధన చేసుకున్న కొండలు కాబట్టి మనం దాన్ని వెంటనే కనెక్ట్ అవుతాం.
ఎస్.
వండర్ఫుల్. మీ మాటల్లో సార్ TIRUPATHI ప్రత్యేక.
సార్, అక్కడ మాకు తెలిసిన మాకున్న అవగాహన బట్టి ఏంటంటే దాదాపు TIRUPATHI కొండలో 108 గుహలలో 108 స్వామీజీ ఋషులు తపస్సు చేసే ప్లేస్ కాబట్టి అంత శక్తి క్షేత్రం.
ఓ
నెక్స్ట్ ఒక ఆధ్యాత్మికంగా ఎదగాలి, భౌతికంగా ఎదిగే వాళ్ళు ఉంది, ఆధ్యాత్మికంగా ఎదగాలనుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి ఎవరైతే ధ్యానం చేస్తారో అది ఒక రెండు రకాల సంపదలు ఉన్నాయి. ఒకటి భౌతిక సంపద, రెండు ఆధ్యాత్మిక సంపద. సో అక్కడ భౌతిక సంపదగా అనేది 10 గ్రామంలో వాళ్ళు చేసుకునే వర్క్ పని. ఆధ్యాత్మిక సంపద కోసం TIRUPATHI రావాలి, ఆధ్యాత్మికంగా ఎదగటం కోసం అక్కడికి వచ్చి ధ్యానం చేయాలి. అక్కడ ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు ఆధ్యాత్మిక సంపద ఉన్న స్థితి నుంచి ఉన్న స్థితికి వెళ్ళాలంటే ఈ ధ్యానం ఉపయోగపడుతుంది. ఈ ధ్యానమహాచక్రం ఈ 7 రోజులు జరిగే దాంట్లో అతను ఎంతో కొంత ఆధ్యాత్మికంగా ఎదుగుతాడు, ఆధ్యాత్మిక సంపద సంపాదించుకోడు, అదే తను కూడా వచ్చేది.
right. Oh
ఇదే మేము చెప్పేది. సో మేము అందరినీ చెప్పి ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా ఎదుగుతాడో అతనిలో ప్రశాంతత అనేది వస్తుంది. ఆ ప్రశాంతత తనకు వచ్చినప్పుడు తన కుటుంబ సభ్యులందరికీ ధ్యానం చెప్తాడు, ధ్యానం చేస్తాడు. అలాగే ఆ కుటుంబ సభ్యులందరూ తన గ్రామంలో కానీ తన రాష్ట్రంలో కానీ తనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తాడు. అప్పుడే ప్రపంచ శాంతి రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
wonderful sir, wonderful.
అది అందుకని అది
సో కొన్ని అంటే వందల మంది యోగులు సాధన చేసి ఆ గుహలు కూడా మనం ఎక్కడో హిమాలయాస్లో ఉన్నాయని తెలుసుకున్నాం, అవన్నీ ఇక్కడ కూడా ఉన్నాయని ఒక అద్భుతమైన పాయింట్ చెప్పారు.
అవును.
మీరు చెప్పండి సార్ చివరగా, దీనికి ఎలా సపోర్ట్ చేయాలి, సపోర్ట్ ఎలా చేయాలంటారు? సపోర్ట్
సో ఇది విశ్వ కళ్యాణం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమము. సో గురువులందరూ కూడా వారు అందరి కోరికలు తీరుస్తూ ఉంటారు. సో షిరిడి సాయిబాబా గారే ఉన్నారు. ఆయన దగ్గరికి నిత్యం ఎంతో వేల మంది, లక్షల మంది వచ్చి ఆయన కోరికల్ని తీర్చుకోవడానికి వచ్చేవారు. అందరి కోరికలు తీర్చే ఆ మహానుభావుడే మళ్ళీ అందరి దగ్గరికి వచ్చి భిక్షాటన కోసం భిక్ష చేసేవారు. సో ఎవరైతే ఆయనకి ఆ భిక్షాని అందిస్తారో సో ఆ విధంగా వాళ్ళ కర్మల్ని వారు ఆ విధంగా ఆ గురువులు తీసుకునేవారు అనమాట.
లభ్యం చేసుకుంటున్నారు.
సో కాబట్టి ఈ విశ్వ కళ్యాణంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు చెయ్యాలి అనేది, ఎందుకంటే ఈ విశ్వ కళ్యాణం కోసం జరిగేటువంటి ఈ కార్యక్రమంలో ఆ మహా కార్యంలో ప్రతి ఒక్కరు కూడా తన్ మన్ ధన్ అన్ని విధాలుగా వారి వారికి ఉన్నటువంటి స్థాయిని బట్టి సహకారం అందించడం వల్ల వాళ్ళు ఎన్నో జన్మల నుంచి చేసుకున్నటువంటి కర్మలు కూడా ప్రక్షాళన జరిగి ప్రతి ఒక్కరికి కూడా వారి జీవితంలో కోరుకున్నవన్నీ సాధించవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ సత్య మార్గానికి దగ్గర అవ్వచ్చు. ఈ సత్య మార్గానికి రావటానికి ఎన్నో జన్మల కర్మలు అడ్డుపడుతూ ఉన్నాయి. పత్రిగారు చెప్తారు ఎప్పుడు. సో ఈ ధ్యానం అనే పదం వినాలి అంటేనే ఎన్నో జన్మల పుణ్యం కావాలి అని చెప్పేవారు. అలాంటిది ఈ ధ్యాన మార్గంలోకి రావాలంటే కనీసం 300 జన్మలు విత్తితే కానీ ఈ ధ్యాన మార్గంలోకి రావడానికి వాళ్ళు అర్హులు అని చెప్పారు.
సో కర్మ ప్రక్షాళన కోసం ఇందులో ఏ విధంగా సహాయ సహకారాలు అందించినా జన్మ జన్మల కర్మ నుండి బయటపడతారు.
తప్పకుండా.
వండర్ఫుల్ సార్, అద్భుతంగా సపోర్ట్ గురించి చెప్పారు. చివరగా వెంకటేశ్వరరావు గారు ఒక లైన్లో సపోర్ట్ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయొచ్చు, ఎన్ని రకాలుగా?
సార్, ఇలాంటి యజ్ఞాల్లో మేమేమైతే అనుకుంటున్నాం, ఒక ఈ యజ్ఞానికి ఎల్లో పాల్గొనాలన్నా చేయాలన్నా ఒక అర్హత ఉండాలి, యోగ్యత ఉండాలి. అలాంటి అర్హత యోగ్యత ఉన్నవాళ్ళు చాలామంది గ్రామాల్లో ఉన్నారు. వాళ్ళకి దగ్గరికి వెళ్ళి శివుడు భిక్షాటన చేశాడు, ఆ సాయిబాబా భిక్షాటన చేశాడు, మేము ఇక్కడ యజ్ఞాని కోసం భిక్షాటన చేస్తున్నాం. సో వాళ్ళకి ఈ విషయం తెలియజేస్తున్నాం, మేము అడగటానికి వెళ్తున్నాం, అది మా కానీ వాళ్ళు ఇవ్వటం ద్వారా ఇక్కడ యజ్ఞం జరుగుతుందని తెలుసుకుని ఆ వారం రోజుల్లో ఏదో రోజు అన్నా వాళ్ళు వచ్చి అక్కడ ధ్యానం చేయడానికి వస్తారు. అలా ఆ యోగ్యత అర్హతని అది ప్రపంచ శాంతికి ఉపయోగపడతారు, అలా అర్హతని సంపాదిస్తారు. అందుకోసం మేము గ్రామ గ్రామాలు మాకు తెలిసింది కాబట్టి అది తెలియజేసిన వాళ్ళందరికీ బాధ్యత. పత్రిగారు మా అందరికీ తెలియటం చేయటం కోసం గ్రామ గ్రామాలు తిరిగాడు. మా ఊరు వచ్చి ధ్యానం నేర్పించారు ఆయన. నేనేమి ధ్యానం అంటే ఏంటో నాకు తెలియదు.
మనం ఎక్కడికో వెళ్ళలే, మన ఊళ్ళోకి వచ్చారు,
మా ఊరు వచ్చి పత్రిక నేను అందుకనే ప్రతి గ్రామం వెళ్ళి చెప్పాను. పత్రిగారు నాకు ఒక విషయం చెప్పారు, ప్రతి ఊర్లోనూ ఒక ఫ్యామిలీ ఉండాలి, వాళ్ళు ధ్యానం నేర్చుకోవాలి, వాళ్ళని చూసి ఆ ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి ధ్యానం నేర్చుకుంటారు, వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే కష్టాలు అందరికీ ఉంటాయి, అది ఆధ్యాత్మికంగా ఎదగటానికి వాళ్ళు ఎదగటానికే వస్తాయి. సో వాళ్ళని చూస్తారు అందరూ. మా ఇంట్లోనూ ఏ విషయాలు ఉన్నాయి, చావు ఉంటుంది, నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
అన్నీ కామను.
మనం ఏదో సంవత్సరం సంవత్సరాలు 6 నెలలు బాధపడిపోతాం. వాళ్ళు ఏదైతే విషయం వచ్చినా ఆ ఒక్కరోజు 2 రోజులు ఉంటారు, మిగతా 2 రోజులు బాగానే ఉంటున్నారు. మనకన్నా కష్టాలు ఎక్కువ ఉంటున్నాయి వాళ్ళకి, అయినా వాళ్ళు ఎప్పుడూ హాయిగా ఆనందంగా జీవిస్తున్నారని ఆ గ్రామంలో వాళ్ళందరూ వాళ్ళు గమనించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ధ్యానం నేర్చుకుంటారు. సో ఇప్పుడు మనం ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ ఒక వ్యక్తి ఉన్నాడు, వాళ్ళందరికీ తెలియజేయటం కోసం రాని గ్రామాల్లో మనం ఒకళ్ళన్నా ఆ వ్యక్తిని తీసుకొస్తే ఆ గ్రామం అంతా బాగుంటుంది.
రైట్.
అదే ప్రపంచ శాంతి. మన గ్రామం బాగుంది
సో అందరూ అన్ని రకాలుగా సపోర్ట్ చేయాలంటారు.
అంతంతే sir.
Wonderful అండి, మీ ఇద్దరికి thank you so much.
Thank you sir.
Thank you sir, thank you sir.
PMC ప్రేక్షకులకి మీకు sir thank you very much.
ఇది మిత్రులారా విన్నాం కదా, ఎవరైనా మేము TIRUPATHIకి వెళ్తున్నాము అని మన పక్క వాళ్ళు చెప్పినా బంధువులు చెప్పినా మా పేరు మీదుగా ఇది గళ్ళలో వేయండి అని డబ్బులు ఇస్తాం. ఎందుకని? వాళ్ళు కదా వెళ్తున్నారు, మనం ఎందుకు ఇస్తాం అంటే అక్కడ జరిగే అన్నదానమైన అక్కడ జరిగే కార్యక్రమాల్లో మన వంతు పాత్రగా మనం వెళ్ళకపోయినా పంపిస్తాం. తద్వారా ఏం జరుగుతుందో ఇప్పటి వరకు మనం చూసాం. కానీ ఈ ధ్యాన మహాయజ్ఞంలో మనం ఇచ్చే ప్రతి రూపాయి ఎంతోమంది యోగులకి అన్నదానంతో పాటుగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి శాంతిగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించడానికి కావలసిన ఆధ్యాత్మిక జ్ఞానం అందించేటువంటి ఒక అద్భుతమైన ప్రణాళికలో భాగంగా వచ్చింది. కాబట్టి ఈ అవకాశాన్ని మనందరం వినియోగించుకోవాలి. షిరిడి సాయిబాబా వారి గురించి చదివాం మనం అప్పుడు, ఇప్పుడు ఇద్దామన్నా వారు లేరు. కానీ PMC PSSM మనకు ఒక అవకాశం ఇచ్చింది మిత్రులారా. మనందరి తరపున ఎవరికి ఎంత ఏది పాసిబుల్ అయితే అది ఇచ్చి మనల్ని మనం ఉన్నతపరచుకోవాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.